ఆ జిల్లా నేతలతో నియోజకవర్గ నేతలు వేగలేకపోతున్నారా? రాజకీయంగా వెనకబడిపోతున్నారా? ఇక్కడుంటే లాభం లేదు, మమ్మల్ని ఆ జిల్లాకు పంపమని అక్కడి ప్రజాప్రతినిధులు కోరుతున్నారా? ఆ నియోజకవర్గంలో ఇప్పుడు ఇదే చర్చ జరుగుతోంది. ఇంతకీ అదే జిల్లా ఎక్కడికి వెళ్లాలని కోరుకుంటున్నారు అక్కడి ప్రజాప్రతినిధులు?
Srungavarapu Kota షార్ట్కట్లో s kota. వాస్తవానికి నియోజకవర్గం విజయనగరం జిల్లా పరిధిలో ఉన్న పార్లమెంటు పరిధి మాత్రం విశాఖపట్నానికి చెందుతుంది. భౌగోళికంగా కూడా ఈ నియోజకవర్గం విజయనగరం కన్నా Vishaka మహానగరానికే దగ్గరగా ఉంటుంది. దీంతో రాజకీయంగా కూడా ఈ నియోజకవర్గ ప్రజలు విజయనగరం జిల్లా కేంద్రంతో సంబంధం లేనట్లే ఉంటారట. విజయనగరం జిల్లాకు చెందిన నేతలతో పెద్దగా పలకరింపులు, పట్టింపులు ఏమీ ఉండవు వారికి. దీంతో ఈ నియోజకవర్గంలో గతంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే సాగిందన్న విమర్శలున్నాయి. Vishaka పార్లమెంటు పరిధిలోని Srungavarapu కోటను విజయనగరం జిల్లా నేతలు, అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారన్న ఆవేదన స్థానిక నేతల్లో, ప్రజల్లో ఉందంటున్నారు. ycp ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా చేస్తానని చెప్పిన విధంగానే జిల్లాల విభజన జరిగిపోయింది. కానీ Srungavarapu Kota నియోజకవర్గం మాత్రం ఎలాంటి మార్పు లేకుండా పాత స్టేటస్లోనే ఉండిపోయింది. వాస్తవానికి Srungavarapu Kota నియోజకవర్గం Vishaka పార్లమెంటు పరిధిలో ఉంది కాబట్టి Vishaka జిల్లాలో చేరాలి. కానీ విజయనగరం జిల్లాలోనే కొనసాగిస్తూ వచ్చింది ప్రభుత్వం. దీంతో అప్పటిదాకా Vishaka మహానగరం పరిధిలోకి వస్తామని రాజకీయంగా తమకు ప్రాధాన్యం లభిస్తుందనుకున్న s kota ప్రాంత ప్రజలు నిరాశపడ్డారు. Vishaka ఎంపీ సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామనుకుంటే జరిగింది మరొకటి. Srungavarapu Kota నియోజకవర్గం నుంచి ఏ పనికైనా పట్టణానికి వెళ్లాలంటే అది Vishaka కే. అధికారిక పనులు, సమస్యలపై మాత్రం ప్రత్యేకంగా విజయనగరం జిల్లా కేంద్రానికి రావాల్సిన పరిస్థితి ఉంది. భౌగోళికంగా కూడా Srungavarapu Kota లోని ఎస్కోట, కొత్తవలస, వేపాడ మండలాలు Vishaka నగరానికి అతి సమీపంలో ఉండడంతో ప్రజలు కూడా నిత్యం Vishaka నగరానికే రాకపోకలు సాగిస్తున్నారు. అందుకే నియోజకవర్గ ప్రజలు తమను Vishaka జిల్లాలో కలపాలని ఎప్పటినుంచో కోరుకుంటున్నారట. ఇప్పుడు ఈ విషయంపై ఎందుకు చర్చ మొదలైందని చూసుకుంటే రెండు రోజుల క్రితం అసెంబ్లీ సమావేశాల్లో తనకు వచ్చిన అవకాశాన్ని s kota mla కోళ్ల లలిత కుమారి సద్వినియోగం చేసుకున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
Srungavarapu Kota నియోజకవర్గాన్ని Vishaka జిల్లాలో కలపాలని అసెంబ్లీలో mla కోళ్ల లలితకుమారి కోరడం చర్చకు దారితీసింది. Vishaka జిల్లాలో తన నియోజకవర్గాన్ని కలపాలని ఎందుకు కోరుకుంటున్నారో లలితకుమారి లేవనెత్తిన అంశాలు అంతా అంగీకరించేలా ఉన్నాయట. మొదట్నుంచి Vishaka పార్లమెంటు నియోజకవర్గంతో ముడిపడి ఉండడం, ఏ కార్యక్రమానికైనా ప్రోటోకాల్ ప్రకారం Vishaka ఎంపీనే రావాల్సి ఉండడంతో కొన్ని సందర్భాల్లో నేతలకు, ప్రజాప్రతినిధులకు, స్థానిక అధికారులకు ఇది ఇబ్బందికరంగా మారిందట. రాజకీయంగా కూడా Srungavarapu Kota నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులకు, రాజకీయ పార్టీల ప్రతినిధులకు విజయనగరం జిల్లాలో అంత ప్రాధాన్యం దక్కడం లేదంటున్నారు. దీంతో ఆ జిల్లా పరిధిలో రాజకీయంగా కూడా వెనుకబడిపోతున్నామన్న భావన అక్కడి నేతల్లో ఉందన్న ప్రచారం కూడా నడుస్తోంది. mla కోళ్ల లలితకుమారి అసెంబ్లీ సాక్షిగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా s kota నియోజకవర్గాన్ని Vishaka జిల్లాలో కలిపేలా చూడాలని కోరడం, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉండడంతో ఈ ప్రతిపాదన త్వరలోనే కార్యరూపం దాలుస్తుందని స్థానికులు భావిస్తున్నారు. మరి mla ప్రతిపాదనను ప్రభుత్వం ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటుంది? నేతలు, ప్రజలు కోరుకుంటున్నట్లు Vishaka జిల్లాలో మరో నియోజకవర్గం వచ్చి చేరుతుందో లేదో చూడాలి.